నందమూరి బాలయ్య ఒక టాక్ షో హోస్ట్గా సక్సెస్ కావడం వెనుక చాలామంది కృషి ఉంది. దాని మొదటి ప్రపోజల్ డైరెక్టర్ చేసింది యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ. అప్పటి నుంచి బాలయ్యతో ప్రశాంత్ వర్మకి మంచి అనుబంధం ఏర్పడింది. అందుకే బాలయ్య ప్రశాంత్కి ఒక ఛాన్స్ ఇచ్చేశారు. ప్రశాంత్ వర్మ తాజాగా హనుమాన్ అనే చిత్రాన్ని తీశారు. ఇది సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల కానుంది. ఆ తర్వాత బాలయ్య సినిమా స్క్రిప్ట్పై కూర్చుంటారు. అవును, బాలయ్య గారి సినిమా కన్ఫర్మ్ అయ్యింది. ఇప్పటి వరకు బాలయ్యని ఏ దర్శకుడు చూపని పద్ధతిలో చూపిస్తా, బాలయ్య సినిమా కెరీర్లో అదొక మంచి చిత్రంగా నిలుస్తుందని ప్రశాంత్ అంటున్నారు. భైరవదీపం, ఆదిత్య 369 చిత్రాలకు బాలయ్య కెరీర్లో ఎలాంటి ప్రత్యేకత ఉందో నా సినిమాకు కూడా అలాంటి యూనిక్ బ్యాక్డ్రాప్ ఉంటుంది అని ప్రశాంత్ మరింత సమాచారం బయటపెట్టేశారు. బాలయ్య ప్రస్తుతం దర్శకుడు బాబీ తీస్తున్న చిత్రంలో నటిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.